కోట్లాది మంది భక్తుల మనోభావం అన్నప్పుడు 1కి 4 సార్లు. నేను అనేది ఏంటంటే జూలైలో వచ్చింది, ఇది సెప్టెంబరు, ఈ 3 నెలల్లోపు ఆయన అదంతా క్రాస్ చెక్ చేసి లేదు ఇందులో కుట్ర జరిగిందని నిర్ధారించుకుని, లేదా కల్తీ జరిగిందని నిర్ధారించుకుని, దానికి సంబంధించిన బాధ్యుల మీద చర్యలు తీసుకుని అప్పుడు ఈ ముక్క మాట్లాడుంటే తిరుమల పవిత్రం చేయబోయినటువంటి వాళ్ళని వెంటాడాం, పట్టుకున్నాం, స్వామివారి ఆశీస్సులతో ఆ దుర్మార్గులకు శిక్ష వేస్తున్నామని చెప్తుంటే వేరుగుండేది.
అవును. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు హిందూ సమాజం మొత్తం ఆయన పట్ల మరింత కమిట్మెంట్తో ఉండేది. హిందూ సమాజం వాస్తవంగా మొన్న హిందూ ధర్మ పరిరక్షకుడు కింద చంద్రబాబును భావించింది. కానీ ఇప్పుడు అసలు పాయింట్ వచ్చేటప్పటికి వెంటనే అసలు ఇష్యూ వచ్చింది. ఇంకోటి మనం మొదటి నుంచి నేను అడుగుతున్న పాయింట్ అదే, ఫస్ట్ ఏమో ట్యాంకర్లు వచ్చినాయి వెనక్కి పంపించేసామని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు కల్తీ ఒక టీటీడీ ల్యాబ్లో టెస్ట్ చేశారు, తేడా రాగానే వెనక్కి పంపించేస్తారు, అది క్లియర్, అది రూల్. ఇంతకుముందు చంద్రబాబు టైంలో 14, jagan టైంలో 18 పంపించారు. అట్లా వెనక్కి పంపించేసామని మొదట చెప్పి ఈవో, తర్వాత చంద్రబాబు గారు ఏమన్నారు మళ్ళీ దాన్ని కవర్ చేస్తూ, ఏది ఈ ముక్క jagan అడిగాడు కదా, అది తిప్పి పంపించేశాక ఇంకెట్లా కలుస్తుందని అడిగిన తర్వాత ఏమన్నారు, లేదు లేదు 4 ట్యాంకర్లు ఆల్రెడీ కలిపేశారన్నారు.
హ్మ్. అవును.
నిన్న కోర్టులో వాదించింది కూడా అదే.
హ్మ్. అదే గదా!
అట్లట్లా కలుపుతూ నువ్వు కల్తీ అని తెలిసాక, కల్తీ అన్న తర్వాత తిప్పి పంపించాలి కదా.
హ్మ్. హ్మ్. అవును.
లేదు కొత్తగా వచ్చిన 4 2 ట్యాంకర్లు కల్తీదని తెలిసి పాత 4 ట్యాంకర్లలో కూడా కల్తీదని మేము భావిస్తున్నామని చెప్పడం ఏంటది,
నిజంగా అలా కల్తీదని తెలిసి కలిపారంటే అది ఇంకా పెద్ద పాపం సార్ అది.
దుర్మార్గం కదా అది. రెండవది, దాంతోపాటు ఇంకొక విచిత్రమైనటువంటి పాయింట్ అందులో ఉన్నటువంటిది ఏంటంటే,
హ్మ్. హ్మ్.